Back to news. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు వేడుకల్లో పాల్గొన్నారు. సూపర్ 6 హామీలతో ప్రజలను మోసం చేసిన సీఎం చంద్రబాబు ఆ హామీలను నెరవేర్చకుండానే డకౌట్ అయ్యారని ఎస్పీ మోహన్ రెడ్డి విమర్శించారు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి దేశంలో అవినీతి లేకుండా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన ఒకే ఒక ముఖ్యమంత్రి జగన్ మాత్రమేనని ఆయన చెప్పుకొచ్చారు. సంక్షేమ పథకాల లబ్ధిదారులకు నేరుగా వారి అకౌంట్లో జమ చేసే విధానాన్ని ప్రవేశపెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 52 సంవత్సరాలు నిండినాయి. నిండు 100 సంవత్సరాలు ఉండాలని అందరూ కూడా ఆశీర్వదించాలని కూడా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలన ప్రజలు మర్చిపోలేనటువంటి పాలన. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు పాలిస్తే ఆయనను ఈరోజు వరకు కూడా గుండెలలో పెట్టుకునేటువంటి పరిస్థితి. ఏమంటే చంద్రబాబు నాయుడు గారు ఏవైతే సూపర్ 6 అని అబద్ధాపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినాడు, సూపర్ 6 పోయింది, డకౌట్ అయిపోయినాడు. ఈరోజు 6 నెలల్లో ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. అమ్మఒడి లేదు, ఆసరా లేదు, రైతు భరోసా లేదు.